సిద్ధాంతుల కాడికి వెళ్ళాం. మరి ఇల్లు బాగు చేసుకోవాలని, అంటే ఇంట్లో ఏదో శని ఉంది, ఏదో దోషం ఉంది కనుక మా ఇల్లు బాగు చేసుకోవడానికి మాంత్రికుల కాడికి వెళ్ళాం. ఫలానా ప్రాంతంలో పెద్ద మాంత్రికుడు ఉన్నాడు, మనగాడు మాంత్రికుడు అంటే ఆయనకి కొన్ని వేల రూపాయలు ఇచ్చి కూడా ఇంటికి తెచ్చుకొచ్చుకున్న రోజులు ఉన్నాయి. అంటే ఆ మాంత్రికుడు పనివాడు అని చెప్తే ఆ పనివాడు కాదా ఇంకొకరి కాడికి వెళ్ళేవాళ్ళని. అలాగనే ఎందుకు నేను ఈ మాట చెప్పానంటే ఉపమాన రీతిగా అర్థమైద్దని. నేను ఎలాగైతే ఇంకొక మాంత్రికుడి కాడికి మరొక మాంత్రికుడి కాడికి వెళ్ళానో లోకపరంగా ఉన్నప్పుడు, యేసు ప్రభు వారు నీ ఎరగనప్పుడు, అలాగనే రేపు వాని రాక నానా విధములైన సూచకక్రియలతోనూ మహత్ కార్యాలతోనూ జరగబోతుంది. తెలిసి ప్రియమైన సంగమా, అద్భుతాల మీద కట్టబాకండి. క్రీస్తనే బండ మీద కడితే గాలి వచ్చును, వానలు, వర్షము, జోరున వర్షం వచ్చినా, గాళ్ళు వేసినా మరి ఆ బండ మీద కట్టబడిన ఆ ఇల్లు పెగిలింపబడదు. ఇసుక మీద కడితే, అంటే మీకు అర్థమయ్యే భాషలో ఇసుక మీద కడితే ఇల్లు ఉండదు, బండ మీద కడితే ఉంటుంది. ఇసుక మీద కట్టింది గాలి వేసును, వాన వచ్చును, ఆ యొక్క ఇసుక మీద కట్టిన ఇల్లు కూలిపోతుంది. అలాగనే సూచిక్రియల మీదను మహత్కార్యాల మీదను అద్భుతాల మీద కట్టిన ఆ సంఘము ఏమైపోతుంది? కూలిపోతుంది. దేవుడు ఉన్నాడు, ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. అయితే దావీదు మహాభక్తుడు చెప్పాడు కదా, శ్రమ కలగక మునుపు నేను మార్గం విడిచిపెట్టాను, శ్రమ ఎప్పుడు సంభవించినో ఆ క్షణానే నాకు మళ్ళా ఆయన భాగ్యం కలిగింది. ఏమండి, మనకు ముందున్న భక్తుల కంటే మనం ఏమన్నా గొప్ప వాళ్ళమా? షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్ని గుండం ప్రవేశం చేశారు. మరి దేవతల ఆత్మ కలిగిన వాడు దానియేలు, ఆయన సింహాల గృహంలో వేయబడ్డాడు. రాబోతున్నాయి అయ్యే రోజులు పరీక్ష, అగ్ని పరీక్ష. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనము. అగ్ని పరీక్షకి నిలబడాలి, నానా విధములైన శోధనలకి నిలబడాలి. ఏమండి, ఈ వచనాలన్నీ ఎడిపోతాయి. చాలామంది అంటున్నారు సంఘము శ్రమలకు ముందే ఎత్తబడుతుంది, పైపెచ్చు 660 ముద్ర దేవుని ముద్రని ప్రకటిస్తున్నారు. ఎంత మోసం ఇది! సాతాను కుట్ర కాదా? సాతాను కుట్ర ఎందుకో తెలుసా? రెండో కొరింథీ పత్రిక మరి 11వ అధ్యాయము 14వ వచనములో, ఇది ఆశ్చర్యము కాదు, సాతానుడు తానే వెలుగుదూత వేసి వేసుకొని ఉన్నాడట.
ఈరోజు ప్రియమైన సంఘమా, సంఘములో ఉన్న బిడ్డలారా, యామరపాటు చేస్తున్నాడు వాడు, మోసం చేస్తున్నాడు సంఘాన్ని. ఇకనైనా దృష్టించండి. అద్భుతాలు ఉన్నాయి, సూచకక్రియలు ఉన్నాయి, నానా విధములైన సూచకక్రియలు ఉన్నాయి, స్వస్థతలు ఉన్నాయి. స్వస్థతలు లేవంటలా, సూచకక్రియలు దేవుని కార్యాలు లేవంటలా. కానీ సూచకక్రియ మీదే, నానా విధములైన స్వస్థతల మీదనే, నానా విధములుగా ఏమండి మహత్ కార్యాల మీద మీరు ఆనుకోవద్దు. మరి ఎవరి మీద ఆనుకోవాలి? యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనం. ఆయన మీద మీ మనసు నిలిపితే ఎప్పటికప్పుడు మీరు పూర్ణ శాంతిని పొందుకుంటారు. Praise the Lord. ప్రభువారు మీకు సహాయము చేయునుగాక. ఆమేన్. ఏమరపాటుగా ఉన్నారా? జాగ్రత్త. సంఘము ఎక్కడుంటుంది? శ్రమలో ఉంటుంది. శ్రమలో ఉండి రాబోతున్న ఆ ఉగ్రతని ఎదుర్కొంటుంది. తర్వాత తనకు తానే వరుడి కోసము గొర్రెపిల్ల యొక్క వధువు అనగా సంఘము తనకు తానే అలంకరించుకుంటుంది. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము, గొర్రెపిల్ల వివాహోత్సవానికి ప్రజలందరూ ఆయా రాజ్యాలలో ఆయా ఆకాశ మండలం మీద ఉన్న వారందరూ కూడా వచ్చే ఘట్టము ఆ రోజు. ఎప్పుడు? సంఘము శ్రమలో ఎదుర్కొన్న తర్వాత. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనము, సంఘము పరీక్ష కాలము పూర్తయిన తర్వాత, అటు తర్వాత గొర్రెపిల్ల వివాహోత్సవము జరగబోతుంది. అటు తర్వాత మెప్పు, మహిమ, ఘనత అన్నీ మన ప్రభువుకుని. మరి ఈ యొక్క పాత్రలను బట్టి సర్వదా ఆయనకే మహిమ కలుగునుగాక, ప్రభువారికే మహిమ కలుగునుగాక. ప్రియమైన సంఘమా, శ్రమలకు ముందు సంఘం ఎత్తబడదు, శ్రమలో ఉంటుంది. మరి ఏ ఆ మాట ఆధారం చేసుకొని అంటే, దెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము ఆ ప్రారంభ వచనాలని ఎవరి గురించి రాశాడు అంటే ఇశ్రాయేలు ప్రజలకి. అది దేవుని మహా ఉగ్రత. ఆ ఉగ్రత దినమందు మనము ఆ ఉగ్రతలో ఉండం. మరి ఎక్కడ ఉంటాం? భూమి మీదనే ఉంటాం. సంఘము ఎత్తబడదు. అది మహాదేవుని ఉగ్రత. ఎవరి మీద? ఇశ్రాయేలీ ప్రజలు వినలేదు కనుక వారు కొండల్లోకి, గుట్టల్లోకి, లోయల్లోకి, ఇంకా అది దేవుని మహా ఉగ్రత. దేవుని ఉగ్రతలో మనం ఉన్నాం. ఈ వచనాలు తీసుకొని కొంతమంది ఏమంటున్నారు? సంఘము శ్రమలకు ముందే ఎత్తబడుతుందని చెప్తున్నారు. వారు ఎత్తబడిద్ది సంఘము శ్రమలకు ముందే అనేది ఒక్క రెఫరెన్స్ లేదు. ఈ వచనమే ఒక్క వచనము. అది దేనికి? ఇస్రాయేల్ ప్రజలకి. అది దేవుని ఉగ్రత. ఎందుకు? దేవుని మాట వినలేదు గనుక. ఆ ఉగ్రతలో మనముండం. Praise lord. ప్రభువారు ఇంకను తలంతులు ఇచ్చి మరి తెలియనివి మనకు తెలియజేయునుగాక. పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయునుగాక. అంతవరకు మీ కుటుంబాలకు శాంతి సమాధానము ప్రార్థించునుగాక. ఆమేన్.